బాబీ కైలా దగ్గరకు ఇంద్ర సన్నీ వెళ్ళి ఇలా అంటూ ఉంటారు. బాబీ రా బాబీ, మనమందరం కలిసి భోజనం చేద్దామని చెప్పి ఇంద్ర అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే మేమేం రాము, ముందు మీరే వెళ్ళి తినండి అని చెప్పి బాబీ అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర అయితే లేదు బాబీ రండి, మనం కలిసి భోజనం చేద్దాం రండి బాబీ, కైలా నువ్వు కూడా రా అని చెప్పి ఇంద్ర అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే మేము రామని చెప్పాం కదా, మీరు వెళ్ళి తినేసి రండి అని చెప్పి బాబీ అంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న ఇంద్ర అయితే సరేలే బాబీ, అయినా రేపు మీ అమ్మ బర్త్డే కదా, ఎలాంటి ప్లాన్లు చేసావు, ఏదైనా ప్లాన్ చేసావా సర్ప్రైజ్గా అని చెప్పి అంటాడు. ఆ మాట విని బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రేపు మా అమ్మ బర్త్డే అని మీకెలా తెలుసు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఇంద్ర అయితే ఇలా అంటూ ఉంటాడు, నాకు కైలా చెప్పింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో బాబీ అయితే కైలా వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక కైలా అయితే అలా తలదించుకొని నిలబడి ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే చెప్పు బాబీ, మీ అమ్మ బర్త్డేకి ఏం ప్లాన్ చేసావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే ఏం ప్లాను చేయలేదు అని చెప్పి అంటాడు. ఇక ఇంద్ర అయితే మాత్రం మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం, రేపు నేను అన్ని ఏర్పాట్లు చేశాను అని చెప్పి ఇంద్ర అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాబీ ఒక్కసారిగా షాక్ అయ్యి అవసరం లేదు, మీరు ఎలాంటి ప్లాను చేయనవసరం లేదు, మా అమ్మ బర్త్డేకి మీరు మాత్రం ఎలాంటి పార్టీ అరేంజ్ చేయకండి అని చెప్పి బాబీ అంటాడు. ఆ మాట విని స్వర, కైలా, సన్నీ, ఇంద్ర వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి బాబీ ఏమంటున్నావు, ఎందుకు చేయొద్దంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు మా అమ్మకి ఎలాంటి సెలబ్రేషన్స్ కూడా చేయనవసరం లేదు, మీరేం చెయ్యకండి అని చెప్పి బాబీ చాలా సీరియస్గా అంటాడు. ఆ మాట వినగానే ఇంద్ర అయితే ఎవరు అడ్డుపడినా సరే నేను మాత్రం ఆగను, నేను మాత్రం స్వర గారి బర్త్డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాను అని చెప్పి ఇంద్ర అంటాడు. ఆ మాట విని బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఇంద్ర అయితే అలా, బాబీ అయితే ఇలా ఇద్దరు కూడా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా చూసి స్వర అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఎవరి మాట నెగ్గుతుంది అని చెప్పి స్వర అయితే కంగారు పడుతూ బాబీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.